అందరికీ నమస్కారం. మనం ఈరోజు ఈ వీడియోలో శివుడి పుట్టుక, శక్తులు, ఇతిహాసం గురించి తెలుసుకుందాం. మీరు ఎప్పుడైనా ఆలోచించారా, విశ్వం ఎక్కడి నుంచి వచ్చింది? ఎవరు దీన్ని సృష్టించారు? ఎవరు దీన్ని కాపాడుతారు? మరి ఎవరు దీన్ని నాశనం చేసి మళ్ళీ కొత్తగా నిర్మిస్తారు? సమాధానం ఒకే దేవుడి దగ్గర ఉంది, అది శివుడు. ఆయన పుట్టుక కేవలం ఒక కథ కాదు, ఆయన శక్తులు కేవలం పురాణం కాదు. ఇవన్నీ మనకి జీవితం నేర్పించే పాఠాలు. ఈరోజు మనం ఒక అద్భుతమైన ప్రయాణం చేయబోతున్నాం. శివుడి పుట్టుక నుంచి ఆయన శక్తులు, ఆయన ఇతిహాసం వరకు తెలుసుకుందాం. ముందుగా శివుడి పుట్టుక గురించి తెలుసుకుందాం. కాలం మొదలవ్వక ముందు విశ్వం కేవలం ఒక శూన్యం. ఆ శూన్యంలో ఒక్కసారిగా అగ్నిస్తంభంలా ఒక జ్యోతి ప్రత్యక్షమవుతుంది. అది అంతులేని వెలుగు. ఆ జ్యోతిలో నుంచే శివుడు అవతరిస్తాడు. ఆయన రూపం చూసి బ్రహ్మ, విష్ణు ఇద్దరు ఆశ్చర్యపోతారు. ఎక్కడ మొదలు, ఎక్కడ ముగింపు ఎవ్వరికీ అర్థం కాదు. అదే శివుడు అసలైన స్వరూపం. అది అంతం లేని శక్తి. ఇప్పుడు శివుడి శక్తుల గురించి చూద్దాం. శివుడి వద్ద శక్తులు అంటే కేవలం ఆయుధాలు కాదు, ఆయన తపస్సే ఆయన శక్తి. ఆయనకు మూడవ కంటి శక్తి ఉంది. ఒక్కసారి తెరిస్తే అజ్ఞానం, అహంకారం అన్ని దహించిపోతాయి. ఆయన తాండవం కేవలం నాట్యం కాదు, అది సృష్టి, సిద్ధి, లయ అన్ని కలిసిన విశ్వరంగం. ఆయన తలపై గంగను ధరించి విశ్వం కోసం ఆ ప్రళయాన్ని తనలోకి తీసుకున్నారు. ఆయన శివలింగ స్వరూపం, అది అంతం లేని శక్తికి ప్రతీక. మరి ముఖ్యంగా ఆయన భక్తుల కోసం ఎప్పుడు రక్షకుడిగా ఉంటారు. భక్తి, ధైర్యం ఉంటే శివుడి శక్తి మనం. ఇప్పుడు మనం శివుడి ఇతిహాసం గురించి తెలుసుకుందాం. శివుడి జీవితంలో ఎన్నో ఆసక్తికర సంఘటనలు ఉన్నాయి. మొదట ఆయన సతీ అనే దేవిని వివాహం చేసుకుంటారు. కానీ ఆమె తండ్రి దక్షకుడు అవమానం చేస్తాడు. దాన్ని తట్టుకోలేక సతీ యజ్ఞంలో ఆత్మత్యాగం చేస్తుంది. ఈ సంఘటన శివుడికి అంతులేని బాధనిస్తుంది. ఆ తర్వాత పార్వతి తపస్సు చేసి తన భక్తి, ప్రేమతో శివుడిని మళ్ళీ తన భర్తగా పొందుతుంది. ఇది చూపిస్తుంది ప్రేమ, ధైర్యం ఉంటే దేవుడే మన పక్కనే ఉంటాడు. అలాగే పార్వతి సృష్టించిన గణపతిని శివుడు ఒకసారి కోపంతో ఉన్నప్పుడు తన తలను ఖండిస్తాడు. కానీ ఆ తర్వాత ఏనుగు తల జోడించి ఆయనను విశ్వప్రతిష్ఠ పొందిన వినాయకుడిగా ఆశీర్వదిస్తాడు. ఈ సంఘటనలు మనకు చెబుతున్నాయి శివుడు కేవలం సంహారి కాదు, ప్రేమతో కూడిన దేవుడు కూడా అని. అందుకే అంటారు, శివుడి కథ ఒక పుస్తకం కాదు, అది ఒక మార్గదర్శకం. ఆయన పుట్టుక మనకు చెబుతుంది శక్తి ఎప్పుడు శూన్యం నుంచి వస్తుందని. ఆయన శక్తులు మనకి గుర్తు చేస్తాయి నిజమైన శక్తి తపస్సు, ధ్యానం, భక్తిలో ఉందని. ఆయన ఇతిహాసం మనకి జీవితం ఎలా నడిపించాలో నేర్పిస్తుంది. అందుకే ఆయనకు మహాదేవుడని పేరు పెట్టారు. ఆయనను ఒక్కసారి హృదయపూర్వకంగా జపిస్తే మన జీవితం ప్రకాశిస్తుంది.